Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఈనాడు అనేకుల విశ్వాసుల జీవితాల్లో కనబడుతున్న గందరగోళానికి కారణం ఒకటే, సరైన మారు మనసు లేకపోవడం. అసలు కొంతమందికి మారు మనస్సు అనే మాట కూడా అర్థం తెలియకుండా ఉండడం ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. నిజమైన భక్తి, నిజమైన విశ్వాస జీవితం వారిలో కనపడట్లేదు ఈ రోజుల్లో. మారు మనసు అంటే చేసిన పాపాన్ని గుర్తించి లేదా గమనించి ఆ పాపానికై ప్రాయశ్చిత్తపడి దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి దాన్ని మరలా మరలా చేయకుండా నా మనస్సు మార్చి నూతనపరచు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు ఒక నూతనమైన కృపతో మనల్ని నింపుతారు. దాన్నే నూతనపరచబడడం, మారు మనసు పొందుకోవడం అంటాం. మారు మనసు అంటే హృదయాన్ని తీసేసి మళ్ళొక హృదయం పెడతారు అని కాదండి. హృదయ స్వభావాన్ని మార్చుకోవడం, మన క్రియలను మార్చుకోవడం, ప్రవర్తనను మార్చుకోవటం, పద్ధతులను మార్చుకోవటం, మన తలంపులను మార్చుకోవటం. ఒక్క మాటలో చెప్పాలంటే పాత స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి ఒక నూతనమైన స్వభావం కలిగి జీవించటం. మనల్ని చూసిన వాళ్ళు మన గురించి సాక్ష్యం చెప్పగలిగేలాగా జీవించటం. ఒకప్పుడు వాళ్ళు జీవించిన విధానం వేరు, ఇప్పుడు వాళ్ళు జీవిస్తున్న విధానం చాలా వ్యత్యాసం ఉంది అని మనల్ని గుర్తించి గమనిస్తున్న వాళ్ళు చెప్పే సాక్ష్యం నిజమైన మార్పు మన జీవితాల్లో చూసినప్పుడు కలుగుతుంది. మారు మనసుకు తగిన ఫలాలు కూడా ఉన్నాయంట. అవేంటో తెలుసా? మారు మనసుకు తగిన ఫలము ఏంటి అంటే మంచి క్రియలు, మంచి ఫలాలు. మనం ఒక చెట్టుకి మంచి ఫలాలు ఉంటాయి, అలానే సరిగా లేని ఫలాలు కూడా ఉంటాయి. మనం కూడా మంచి ఫలాలనే కోసుకొని తింటాం, కానీ పాడైపోయిందో కానీ పురుగులు పట్టిందో కానీ ఉందనుకోండి, దాన్ని మనం అసలు ముట్టుకుంటామా? మనకు అవసరం లేదని విసిరి పారేస్తాం కదా. మరి అలాగే మనలో నుంచి కూడా మంచి ఫలాలు బయటికి రావాలి. ఒక చెట్టుకున్న ఫలాన్నే దాంట్లో నుంచి అది మంచిది కాదు అని తెలిసినప్పుడు, దాంట్లో నుంచి పురుగులున్నాయని తెలిసినప్పుడు మనం విసిరి పారేస్తుంటే, మరి మనలో నుంచి మంచి ఫలం బయటికి రాకుండా ఉంటే, ఒక చెట్టు ఫలమే మనకు ఉపయోగపడినప్పుడు మనం ఎవరికి ఉపయోగపడతాం? ఆలోచించాలి కదా. మన మనస్సు మారితే మనలో నుండి మంచి ఫలాలు బయటకు వస్తాయి. చాలామంది మేము బాప్టిజం తీసుకున్నాం, మేము విశ్వాసులం అని చెప్పుకుంటున్నాం, కానీ విడిచిపెట్టిన వాటిని మరలా తిరిగి వాటి వైపే వెళ్తున్నాం. మళ్ళా వాటిని మళ్ళా తిరిగి మన జీవితాల్లో రిపీట్ చేస్తూనే ఉన్నాం. మరలా పాత జీవితం, పాత స్వభావాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాం. బాప్టిజం ఎంత ప్రాముఖ్యమో అంతకంటే ప్రాముఖ్యమైనది మారు మనసండి. నూతన స్వభావాన్ని కలిగి మనం జీవించాలి.
అలా కనుక జీవించకుండా ఉంటే మనం దానివల్ల మనకొచ్చే లాభం కన్నా నష్టమే ఎక్కువ. విడిచిపెట్టిన వాటిని మరలా మరలా చేస్తూ ఉన్నాం. కారణం, ప్రాచీన స్వభావాన్ని ఇంకా మనం మర్చిపోలేకపోతున్నాం. ఇంకా మనలో అది పోలేదు అని అర్థం. మనం నిజంగా మార్పు చెందిన వారమైతే మన గురించి మన ఇంట్లో ఉన్నవాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు ఒక మంచి సాక్ష్యం ఇవ్వాలి. వీళ్ళు మందిరానికి వెళ్తారు కానీ వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ బ్రతుకు ఏమాత్రం మారలేదు అని గనక ఒకవేళ అంటూ ఉన్నట్లయితే అసలు మనం మందిరానికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం ఒకసారి ఆలోచించండి. కొంతమంది పైకి చాలా భక్తిగా ఉన్నట్లు కనిపిస్తారు, కానీ లోపలంతా మోసమే ఉంటుంది. వాక్యం సెలవిస్తుంది, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును అని. నిజంగా మనం మారు మనసు కలిగి జీవిస్తున్నట్లయితే, అనగా పాపపు స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావాన్ని కలిగి మనం జీవిస్తున్నట్లయితే మన గురించి చెప్పే సాక్ష్యము ఇతరులను ప్రభావితం చేయగలిగేలాగా ఉంటుంది. ఇక మనం ఇతరులకు సువార్త చెప్పనక్కర్లేదు, మన ప్రవర్తనే వాళ్ళకి సువార్తగా మారుతుంది. ఒకవేళ మనలో ఇంకా మార్పు లేకుండా మార్పు చెందాము అని అనుకుంటూ మనలను మనమే మోసపుచ్చుకుంటూ గనక ఉంటూ మనమే చాలా నష్టపోతామండి. నిజమైన మార్పు ఇంకా మనలో కలగలేదని చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇంకా మన లోపాలతోనే భక్తి చేస్తున్నాం అని అర్థం. అందుకే నూతన స్వభావాన్ని పొందుకోవడానికి దేవుడు మరలా ఇంకొక అవకాశం ఇస్తున్నాడు అని మనం గ్రహించాలి. దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు విడిచి చేస్తున్న పాపాలను, కలిగి ఉన్న లోపాలను ఒప్పుకొని, నాలో ఇంకా సరైన మార్పు లేదు ప్రభువా, దయతో నన్ను క్షమించి ఒక నిజమైన మార్పు నాకు కలిగేలాగా సహాయం చేయని, నా పాత స్వభావాన్ని మార్చుకొని నూతన స్వభావాన్ని పొందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి, నాకు శక్తిని అనుగ్రహించు అని గనక నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఒక నూతనమైన స్వభావముతో దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తారు. నూతనమైన స్వభావం మనకు వచ్చిందంటే మన మనసులో ఒక మార్పు వస్తుంది. ఆ మార్పులో నుండి మంచి ఫలాలు బయటకు వస్తాయి. ఆ మంచి ఫలాల ద్వారా తిరిగి మళ్ళా మనకి మంచి దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. మారు మనసు పొందుడి అని ప్రభా నీ వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, మేం భక్తి చేస్తున్నాం కానీ ఇంకా మారు మనసు పొందకుండానే, మనసులో ఒక మార్పు లేకుండానే జీవిస్తున్నాం. అందుకే మా రోజులు ఇంకా దుఃఖంగా, వేదనగా, కష్టంగా వెళ్ళబుచ్చుతున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, మా మనస్సు మారి నూతన మగుట వలన తండ్రి మీలో ఇంకా ఆనందించగలుగుతామని వాక్యం సెలవిస్తున్న రీతిగా తండ్రి, ఇదిగో ప్రభా, ఒకవేళ ఇప్పటి వరకు ఇంకా మాలో ఇంకా లోపాలు, ఇంకా పాపాలు ఏలుబడి చేస్తూ ఉంటే తండ్రి దయతో మమ్మల్ని క్షమించండి. మా మనస్సు మార్చి ఒక నూతనమైన స్వభావాన్ని మాకు దయచేయండి. మా పాత రోత జీవితాన్ని మేము విడిచిపెట్టుకుని ప్రభా ఒక మార్పు కలిగిన ఒక మంచి సాక్ష్యము తండ్రి మేము పొందుకునేలాగున బ్రతకడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా దేవా పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. దేవ, మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీ కృప, కాపుదల, రక్షణ మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. దేవా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. అన్ని విషయాల్లో కుటుంబాల్ని ప్రభా దీవించి ఆశీర్వదించి రక్షణ విమోచన కార్యాలు ప్రభా ముఖ్యంగా ఈ దినాలలో ప్రభా అన్ని కుటుంబంలో జరుగులాగన సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.